Sathya Sai జిల్లా ధర్మవరం రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ధర్మవరం బరిలో సూరి ఉంటారు అని ఆయన వర్గీయులు చెబుతున్నారు. ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తారు అని సంకేతాలిచ్చారు. ఎల్లుండి కార్యకర్తలు అభిమానులతో వరదాపురం సూరి సమావేశం కానున్నారు. వాళ్లతో చర్చించిన తర్వాత భవిష్యత్ కార్యాచరణను ప్రకటించే ఆలోచనలో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ. మరోవైపు ఇప్పటికే ధర్మవరం బీజేపీ అభ్యర్థిగా వై సత్యకుమార్ను ప్రకటించింది బీజేపీ అధిష్టానం. దీంతో కూటమిలో అసంతృప్తి మొదలైంది. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు టికెట్ తమకే ఇవ్వాలి అని పోటాపోటీగా నిరసనలు తెలుపుతున్నారు. సత్యసాయి జిల్లా ధర్మవరం రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ధర్మవరం బరిలో సూరి ఉంటారని ఆయన వర్గీయులు చెబుతున్నారు. ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తారు అని సంకేతాలిచ్చారు. ఎల్లుండి కార్యకర్తలు అభిమానులతో వరదాపురం సూరి సమావేశం కానున్నారు. వాళ్లతో చర్చించిన తర్వాత భవిష్యత్ కార్యాచరణను ప్రకటించే ఆలోచనలో ఉన్నారు. మరోవైపు ఇప్పటికే ధర్మవరం బీజేపీ అభ్యర్థిగా వై సత్యకుమార్ను ప్రకటించింది బీజేపీ అధిష్టానం. దీంతో కూటమిలో అసంతృప్తి మొదలైంది. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు టికెట్ తమకే ఇవ్వాలి అని పోటాపోటీగా నిరసనలు తెలుపుతున్నారు.